ఒక లిస్టు మా దగ్గర కూడా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర కూడా ఉంది. కాళేశ్వరం కుంభకోణం, గోల్డ్ స్కామ్ లో అయిన అవినీతి, మా బీసీ వర్గాలకి వాళ్ళకి మనం ఆ, న్యాయం చేద్దాం అనుకుంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారు అనే దాని లిస్టు మా దగ్గర కూడా ఉంది. కాబట్టి ఈ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చేసిన ప్రశ్నలకి రేవంత్ అన్న వచ్చి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. మాతో పోటీ పడండి, చెప్తాం మేము ఆన్సర్. మొదటి మాట. రెండోది, సనత్ నగర్ నియోజకవర్గం ప్రస్తుతం ఎమ్మెల్యే అయినా తప్పైపోయి కూడా ఎమ్మెల్యే పదవి నుంచి రిజైన్ చేయొద్దని చెప్పండి మీరు, ఎందుకంటే మళ్ళీ గెలిచే ఛాన్స్ లేదు. మూడోది మూడోది ఇప్పుడు మన డెవలప్మెంట్ అనేది ఇప్పుడు చూస్తున్నారు ప్రజలు. ఎందుకంటే పదేళ్లగా వాళ్ళు ఎంత నెగ్లెక్ట్ చేశారో. శ్రీనివాస్ యాదవ్ గారు ఇక్కడ ఎమ్మెల్యే కాకుండా మంత్రి కూడా ఉండే, అయినా కూడా ఏ రకమైన అభివృద్ధి అవ్వలేదు ఇక్కడ. అవన్నీ మేము వాటిని సరి చేయడమే కాకుండా కొత్త పనులు కూడా చేస్తున్నాం. అంటే మేము డబల్ పని చేస్తున్నాం. ఇదంతా ప్రజలు ఎదుర్కొన్న ఉంది. ఇది జూబ్లీ హిల్స్ ఎలక్షన్ రిజల్ట్స్ లో కనబడబోతోంది. ఆ రిజల్ట్ కాంగ్రెస్ జెండా అక్కడ ఎగరబోతోంది. కాబట్టి ఆవేశపడి రేవంత్ అన్న మీద మాటలు మాట్లాడటం మానేయండి, మీకు అది సూట్ కాదు. అండ్ నేను చెప్పినట్టు రిజైన్ చేయాలంటే ఈ విషయాల మీద రిజైన్ చేయండి, అవినీతి మీద రిజైన్ చేయండి, గోల్డ్ స్కామ్ లో ఫ్యాక్ట్స్ బయటికి రావాలి అని డిమాండ్ చేయండి శ్రీనివాస్ యాదవ్ గారు. అప్పుడు చూద్దాం ఎలా రిజైన్ చేస్తారో మీరు.